హాయ్ అండి, మనం చూస్తున్నది ఎన్హెచ్ సిక్స్టీన్ హెచ్ హైవే అండి. అది మనకు తిరువూరు నుంచి నూజివీడు పోయే హైవే. ఈ హైవే ఫేసింగ్లో పద్దెనిమిది ఎకరాల ల్యాండ్ అయితే సేలుకు రావడం జరిగిందండి. దీంట్లో కొంత పత్తి అయితే వేశారు, మరో కొంత వేరుశెనగ వేశారండి. ఇలా డ్రిప్ సిస్టమ్ అయితే కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే ఉంది. ఇది వేరుశెనగ అండి. టోటల్ బిట్టు పద్దెనిమిది ఎకరాలండి. నాలుగు మూలలు సమానంగా ఉంటుంది. రెండు వైపులు హైవే ఫేసింగ్ ఉంటుందండి. ఇది కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే కంప్లీట్గా ఉందండి. టోటల్గా ఐదు బోర్లు ఉన్నాయి. ఐదు బోర్లు చూపిస్తాను. అదేవిధంగా గెస్ట్ హౌస్ ఉంది, గెస్ట్ హౌస్ చూపిస్తాను. మనకు బిట్టున్న లొకేషన్ చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ డిస్టిక్ అండి, ఏపీ ఎన్టీఆర్ డిస్టిక్. మనకు విసనపేటకి దగ్గరకు ఉంటుందండి. విసనపేటకు పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఊరికి ఆనుకునే ఉంటుందండి. ఇలా మధ్యలో కొంత దారి అయితే ఉంది. మనం ఇక బైక్ మీద ట్రావెల్ చేస్తాను. కారు కూడా మధ్యలో కొండ వెళ్ళిపోద్దండి. దీంట్లో గెస్ట్ హౌస్ కలదు, గెస్ట్ హౌస్ చూపిస్తాను. మనకు వీళ్ళు ఎకరం కాస్ట్ మనకు ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. హైవే ఫేసింగ్ ఉంటుంది, నేషనల్ హైవే, రెండు వైపులా ఫేసింగ్ ఉంటుంది. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే కంప్లీట్గా ఉందండి. శనక్కి టైట్లో వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అండి. ఇది ఒక బోర్ అండి. కంప్లీట్గా ట్రాన్స్ఫార్మర్ కూడా సపరేట్ ఉంటుంది. మనకు వీళ్ళు ఎకరం ధర అయితే ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చండి మనం. లింకు డాక్యుమెంట్ అయితే మూడు ఉన్నాయండి. మూడు లింక్ డాక్యుమెంట్ అయితే మూడు ఉన్నాయి. ఇది రెండో బోర్ అండి. టోటల్గా ఐదు బోర్లు అయితే ఉన్నాయి. ఇది మూడో బోర్ అండి. ఓకే, హైవే ఫేసింగ్, మరో పక్కన సీసీ రోడ్ ఫేసింగ్. ఈ గెస్ట్ హౌస్ అండి. వర్కర్స్ను సార్ వచ్చినాక ఉండడానికి ఒకసారి రెండు ఉంటాయండి గెస్ట్ హౌస్లు. ఎంట్రన్స్ ఇలా గేట్లు ఉంటాయి, రెండు పక్కల గేట్లు ఉంటాయండి. ఇప్పుడు ఇటు నుంచి హైవే కూడా చూపిస్తాను మీకు. సీసీ రోడ్ ఫేసింగ్ హైవే ఉంటుంది. అది హైవేనండి, బస్ పోయింది. ఇది హైవేనండి. రెండు పక్కల నుంచి రావచ్చు మనం. కావాల్సిన వారు మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు. Thank you all, thank you.